హాయ్ అండి, పచ్చి బఠానీలు అండి ఇవి. ఈ పచ్చి బఠానీలతో కమ్మనైన ఒక వంటకం చేసుకుందాం ఇప్పుడు. ఈ పచ్చి బఠానీలు, ఒక్క ఆలుగడ్డ, ఈ ఆలుగడ్డను ఉడకబెట్టి పైన పొట్టు తీసిన. ఇప్పుడు ఒక్క కప్పు గోధుమ పిండి, ఇందులో కొంచెం సగం కప్పు మైదా పిండి వేసుకుందాము. గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు, మైదాతో కూడా చేసుకోవచ్చు. నేనైతే అది కొంచెం ఇది కొంచెం వేసి చేద్దామని చేస్తున్నా ఈరోజు ఈ వంటకము. ఈ పచ్చి బఠానీలల్లో ఏమేమి వేసి చేయాలన్నది చూద్దాం ఇప్పుడు. ఇది ఎట్లా చేస్తే టేస్ట్గా కమ్మగా ఉంటుంది ఈ రెసిపీ అన్నది చూద్దాం ఇప్పుడు. ఇగో ఒక 4 పచ్చిమిర్చి, ఒక సగం ఉల్లిపాయ, ఒక కొంచెం అల్లం ముక్క ఇవి వేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇవి మిక్సీ పట్టుకుందాము. ఈ పచ్చిమిర్చి, ఈ బఠానీలు, ఈ ఉల్లిపాయ ముక్క, అల్లం ముక్క ఇవన్నీ కూడా కొంచెము మిక్సీ బరకగానే పట్టుకుందాము. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాము. ఈ బఠానీలను ఇట్లా పట్టుకోవాలి పేస్ట్ లాగా. ఈ ఉడికించుకున్న ఆలుగడ్డను కూడా ఇట్లా ముక్కలు కట్ చేసుకొని మెత్తగా చేసుకోవాలి. కొంచెం మెత్తగానే ఉడికించుకోవాలి. ఇది ఇట్లా మెత్తగా చేసుకోవాలి. మెత్తగా చేసుకున్నాం కాబట్టి చేయితోటి ఇట్లా అనుకుంటే సరిపోద్ది. ఇట్లా చేసుకోవాలి. అంతా కూడా ఇట్లా మెత్తగా చేసుకొని ఇప్పుడు ఈ గోధుమ పిండిని ఒక గిన్నె తీసుకొని గిన్నెలో వేసుకొని ఇందులోనే ఒక 2 చెంచాల మైదా వేసుకుందాము. మైదా పిండి మొత్తం మైదాతోటైనా చేసుకోవచ్చు, ఇవి గోధుమ పిండిలో తోటి కూడా చేసుకోవచ్చు. కాకుంటే నేను కొంచెం ఇది సగము అది సగం వేసి చేస్తున్నా. ఇదంతా కలుపుకొని ఈ పిండి ఆ పిండి ఇందులో ఒక చెంచాడంతా నూనె వేసుకుందాము. నూనె అయినా వేసుకోవచ్చు, నెయ్యి అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం అది. నేనైతే నూనె వేసిన.
కొంచెం సాల్ట్ వేసుకుందాము. ఇదంతా కలిసేటట్టు కలుపుకొని ఇది చపాతి పిండిలాగా కలుపుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఎందుకంటే పిండి నానాలి, నానుతూనే మంచిగా వస్తాయి మనం చేసుకునే రెసిపీ. కొంచెం కొంచెం వాటర్ వేసుకొని పిసుకోవాలి పిండిని. కొంచెం కొంచెం వేసుకొని చపాతి పిండిలాగా మెత్తగా మంచిగా కలుపుకోవాలి. చాలాసేపు కలుపుకోవాలి. ఈ పిండిని ఇట్లా మెత్తగా చపాతి పిండిలాగా ముద్ద విసుకోవాలి మంచిగా. చూసారు కదా, కొంచెం చేతికి నూనె అప్లై చేసుకొని ఇట్లా విసుకొని ఇది కొద్దిసేపు మూత పెట్టుకొని పక్కకు పెట్టుకుందాము. మంచిగా నానితే మంచిగా వస్తుంది. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని కొంచెం నూనె పోసుకోవాలి, సరిపోద్ది. ఇందులో కొంచెం జీలకర్ర వేసుకొని కొన్ని ఆవాలు వేసుకోవాలి. ఇవి కొంచెం చిటపటనగానే మనం ఈ బఠానీలు పేస్ట్ చేసుకున్నాం కదా, ఇది ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇవి కొంచెం చిటపటనగానే ఇది ఇందులో వేసుకోవాలి. ఈ పేస్ట్ అంతా ఇందులో వేసుకొని కలుపుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇదంతా కూడా దగ్గరకు వచ్చేదాకా కలుపుకోవాలి. ఇట్లా మెల్లగా దగ్గరకు వచ్చేదాకా ఇదంతా మంచిగా కలుపుకోవాలి. ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. అంతా కూడా ఇట్లా మంచిగా దగ్గరకు వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఇది ఇట్లా కలుపుకుంటా ఇట్లా దగ్గరికి రావాలి. ఇందులోనే కొత్తిమీర వేసుకోవాలి. మనము ఈ ఆలుగడ్డను ఉడకబెట్టుకొని ఇట్లా చేసుకున్నాం కదా, ఇది కూడా ఇందులోనే వేసుకోవాలి. వేసుకొని ఇది కూడా మంచిగా కలుపుకుంటా అంత దగ్గరికి వచ్చేదాకా ఉడికించుకోవాలి.
ఇట్లా కలుపుకుంటా దగ్గరికి వచ్చేదాకా ఉడికించుకోవాలి. వేసుకుంటే ఇలా మరి ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు, గరం మసాలా కూడా వేసుకోవచ్చు. నేనైతే వెయ్య, ఎక్కువ ఘాటు వద్దన్నట్టుగా వెయ్య, అది మీ ఇష్టము. కాకుంటే కొంచెం ధనియాల పొడి వేస్తా, గరం మసాలా అయితే వెయ్య. ఇట్లా దగ్గరకు వచ్చేదాకా ఉడికించుకోవాలి. కొంచెం ధనియాల పొడి వేసుకుందాము. ఇప్పుడు ఘాటుగా తినాలనుకుంటే మసాలా కలిపిన ధనియాల పొడి వేసుకోవచ్చు, గరం మసాలా వేసుకోవచ్చు, సరిపోద్ది. ఎక్కువ ఘాటు వద్దన్నట్టుగా నేను కొంచెం మామూలుగా పట్టుకున్న ధనియాల పొడి వేసుకున్నా. అట్టి ధనియాలు పచ్చి. ఇట్లా దగ్గరికి అంతా ఉడికేదాకా మంచిగా కలుపుకోవాలి. పచ్చి పచ్చి లేకుండా మంచిగా ఉడకాలి ఇది. ఇట్లా కలుపుకోవాలి. కొద్దిసేపు మూత పెట్టుకుందాము. మూత తీసుకొని మళ్ళీ కూడా ఒకసారి కలుపుకుందాము. ఇట్లా మంచిగా అంత దగ్గరికి రావాలి. ఇట్లా ఈ ఆలుగడ్డ, ఈ బఠానీలు ఇవన్నీ కూడా మనము ఇట్లా దగ్గరికి వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఇట్లా ఉడికినాక ఇది పక్కకు తీసుకుందాం. ఇప్పుడు ఇది ఉడికిందంటే అంత దగ్గరికి వస్తుంది. ఇట్లా ఉడికితే సరిపోద్ది. ఇదిగో ఇట్లా దగ్గరికి అయితే సరిపోద్ది. ఇట్లా ఉడికి ఇది ఇప్పుడు పక్కకు తీసుకుందాము. మనము కలిపి పెట్టుకొని పక్కకు పెట్టుకున్న పిండి ఉంది కదా, కలిపి మూత పెట్టుకొని ఇదంతా కూడా మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఎందుకంటే ఇదంతా నాని ఉన్నది కదా, మంచిగా ఉంటుంది ఇట్లా కలుపుకుంటే. ఇట్లా కలుపుకొని చిన్న చిన్నగా పూరి సైజు ఇట్లా ముద్దలు చేసుకోవాలి, గోళీలలాగా అన్నీ కూడా. ఇట్లా చేసుకోవాలి. కొంచెం పొడి పిండి చల్లుకొని గోధుమ పిండి ఇది మనం పూరి చేసుకోవాలి.
పలసగా పూరిలాగా చేసుకోవాలి. ఇవి కూడా ఏ షేపులో అయినా చేసుకోవచ్చు. నేనైతే రౌండ్గా పూరి షేపులో చేద్దామని చేస్తున్నా. మన భక్ష్యాల షేపుల, పూరి షేపుల చేద్దామని చేస్తున్నా. మీరు ఏ షేపులో అయినా చేసుకోవచ్చు ఇవి. ఇట్లా పూరి చేసుకొని ఈ మనం ఇది తయారు చేసుకుంది కదా, ఈ ఆలు, ఈ బఠానీలు, ఈ కర్రీ ఇది ఇందులో పెట్టుకోవాలి. ఇందులో పెట్టుకొని ఇట్లా మలుసుకోవాలి. ఇట్లా మలుసుకొని పిండి ఎక్కువైతే తీసుకోవాలి. ఇది కొంచెము ఇట్లా మిగిలితే ఇట్లా తీసుకోవాలి. తక్కువైతే ఇలానే మలుసుకుంటే అయిపోద్ది. కొంచెం మిగిలింది కాబట్టి తీసిన. అన్నీ కూడా ఇట్లా చేసుకొని కొంచెం మనం ఇదే కోల పెట్టి కొంచెం ఇట్లా చేసుకోవాలి. పూరిలాగా మెల్లగా చేసుకోవాలి. ఇది బయటికి రాకుండా ఉండాలి. మనం ఈ లోపల పెట్టుకున్న ఈ ఆలు, ఈ బఠానీ కర్రీ ఇట్లా చేసుకోవాలి అన్నీ కూడా. ఇప్పుడు ఇవి పక్కకు తీసుకోవాలి. అన్నీ చేసుకొని ఇట్లా చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇట్లా పక్కకు తీసుకోవాలి. అన్నీ చేసుకొని ఇంకోటి కూడా చేసుకుందాము. మళ్ళీ ఇట్లే పూరి చేసుకొని మనం తయారు చేసుకున్న మిశ్రమాన్ని ఇందులో పెట్టుకోవాలి. ఈ ఆలు, ఈ బఠానీ చేసుకున్నాం కదా, ఇది ఇందులో పెట్టుకోవాలి. ఈ పూరిలా ఇంత పెట్టుకోవాలి ఇందులో పూరిలా. ఇందులో ఇట్లా పెట్టి సేమ్ మళ్ళా ఇట్నే మలుసుకోవాలి పూరిని. ఇట్లా మలుసుకోవాలి. మలుసుకొని ఇది బయటికి రాకుండా చూసుకోవాలి. ఇట్లా మెల్లగా ఇట్లా కోలబట్టి ఇట్లా చేసుకోవాలి. ఇది పలసగా చేసుకోవద్దు, మనం ఈ లోపల పెట్టుకున్న కర్రీ బయటికి రావద్దు. ఇట్లా చేసుకొని అన్నీ కూడా ఇట్లా పక్కకు తీసుకోవాలి. ఇట్లా చేసుకొని ఇట్లా చేసుకోవాలి. అన్నీ కూడా ఇట్లా తయారు చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఫస్ట్ ఒక కడాయి పెట్టుకొని కడాయి వేడి కాగానే నూనె పోసుకొని నూనె వేడైంది చూసుకొని వేడి కాగానే ఇట్లా ఒకటొకటి ఇందులో కాల్చుకోవాలి. మంచి కలర్ వచ్చేదాకా కాల్చుకోవాలి. ఇట్లా పొంగుతాయి. చూసారు కదా, పొంగింది కదా. ఇదిగో ఇట్లా పొంగుతాయి, మంచిగా ఉంటాయి. రెండు సైడ్లు కూడా ఇట్లే కాల్చుకోవాలి. పూరిలాగా మంచిగా పొంగుతాయి. చూసారు కదా ఎట్లా వంగిందో. ఇట్నే రెండు సైడ్లు కూడా మంచిగా ఈ కలర్కి వచ్చేదాకా కాల్చుకోవాలి. ఈ కలర్కి వచ్చేదాకా కాల్చుకోవాలి. ఇదిగో ఇట్లా కాలాలి. ఈ కలర్కి వచ్చేదాకా మంచిగా కాల్చుకోవాలి.
ఇంకొకటి కూడా వేసుకుందాం. కొంచెం ఇట్లా నూనె పైకంటే మంచిగా పొంగుతుంది. రెండో సైడ్ కూడా ఇట్లా దింపేసుకోవాలి. అన్నీ కూడా ఇట్లనే పొంగుతాయి. చూసారు కదా, ఇదిగో ఇట్లా పొంగుతాయి. ఇదిగో చేయడం అయితే అయిపోయిందండి. కొత్త రకమైన రెసిపీ ఇది. దీని పేరంట ఏమీ లేదు, కాకుంటే నేను ఇది ఆలు బఠానీ పూరి అని పేరు పెడదామని అనుకుంటున్నా. ఈ రెసిపీ పేరు అయితే. ఇట్లా చేసుకున్న అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా పళ్ళు లేని వాళ్ళైనా మెత్తగా మంచిగా కమ్మగా టేస్ట్గా తినొచ్చండి ఇట్లా చేసుకుంటే. చూసిరు కదా, చూస్తేనే ఇంత బాగున్నాయి కదా, తింటే కూడా బాగానే ఉంటాయి. ఓపెన్ చేసి చూపిస్తా ఒకటి చూద్దాము. ఇదిగో మెత్తగా మంచిగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్టు ఉంటుంది. ఇది తింటా అంటే తినాలనిపిస్తుంది, అంత మంచిగా ఉంటుంది. చూసిరు కదా, ఒకటి ఓపెన్ చేద్దామా ఇప్పుడు. ఇదిగో చూద్దామా, ఎందుకంటే మంచిగా పొంగి మంచిగా ఉంటాయి. ఇదిగో ఇదిగో చూసిరు కదా, ఇదిగో ఇట్లా పొంగుతుంది, మంచిగా ఉంటుంది. ఈ కర్రీ అంతా కూడా మనం నూనెలో మంచిగా ఫ్రై చేసుకుంది కదా, చాలా టేస్ట్గా ఏ పొర కాపొర ఇట్లా వస్తుంది, మంచిగా తినచ్చు, చాలా టేస్ట్గా మంచిగా ఉంటుంది. అన్నీ కూడా ఇట్లే పొంగుతాయి. చూసారు కదా. ఇప్పుడు ఇది కొంచెం టమాటా సాస్తో కూడా తినచ్చు, అట్టిగైనా తినచ్చు, ఇది మన ఇష్టము, ఎట్లయినా తినచ్చు, ఎట్లా తిన్నా మంచిగానే ఉంటాయి. ఇదైతే చూసారు కదా ఎట్లా ఉంటాయి. మీకు నచ్చితే మీరు కూడా చేసుకోండి. కొంచెం టమాటా సాస్తో చూద్దాము. ఇదిగో ఈ టమాటా సాస్తో తింటేనైతే సమోసా కంటే టేస్ట్గా ఉంటాయి ఇవి. పిల్లలైతే ఇష్టపడి చాలా ఇష్టపడి తింటారు ఇది, ఎందుకంటే అంత టేస్ట్గా ఉంటాయి ఈ సాస్తో తింటేనైతే. చూసారు కదా ఇట్లా ఉంటాయి. మీకు నచ్చితే మీరు చేసుకోండి. చేసుకోవడం ఎట్లా అనుకుంటే మన ఛానల్కి అయితే వెళ్ళి వీడియో అయితే చివరి దాకా చూడండి, చూసి చేసుకోండి.
చూసినప్పుడు తెలుస్తుంది కదా ఎట్లా చేసుకోవాలన్నది. చూడండి, చూస్తే మీకు కూడా తెలుస్తుంది కాబట్టి చేసుకోవచ్చు. మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళు కూడా చేసుకుంటారు. ఎందుకంటే ఇది చూస్తేనే ఇంత మంచిగా ఉన్నాయి కదా, తింటే కూడా చాలా టేస్ట్గా ఇట్లా పొంగి మంచిగా ఉంటాయి. ఇదిగో చూసిర్రు కదా, మెత్తగా మంచిగా ఉంటాయి. ఇవి మీకు నచ్చినాయి అనుకుంటా. నచ్చితేనైతే కామెంట్ చేసి లైక్ చేయండి. లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే చేసుకోండి. చేసుకొని మీకు నేను చేసిన వంటలు నచ్చితేనే లైక్ చేయండి, లేకుంటే ఊరుకోండి, సరేనా? మీరు కూడా మీకు నచ్చితేనే చేసుకోండి, లేకుంటే మిమ్మల్ని చేసుకోమని నేను ఏమి ఇబ్బంది అయితే ఏం మాట్లాడను. ఎందుకంటే మీరు చేసుకోవాలి చేసుకోవాలని పదే పదే అయితే నేను చెప్పను. నాకు అట్లా చెప్పడం కూడా చెప్పాలనిపించేది. అందుకే మీకు నచ్చితే మీరే చేసుకుంటారు. నాకు పెద్ద ఏంటంటే నేను చెప్పే విధానమే ఇంత, దాన్ని ఎక్కువ పొడిగించి చెప్పాను నేను. మీ ఇష్టము. బాయ్ అండి, ఉంటా మరి. నేను పెట్టిన వంటలు అయితే చూడండి, చూస్తే మీకు నచ్చితే చేసుకోండి. ఉంటా మరి. ఈ రోజు అయితే ఈ వంట అండి, చూసారు కదా ఇట్లా ఉంటుంది. బాయ్ అండి, ఉంటానండి. మరి ఈరోజు అయితే ఈ వంట అన్నీ కూడా ఇట్లనే పొంగుతాయి. పొంగి అయితే మంచిగా మెత్తగా అన్నీ ఇట్లనే ఉంటాయి. చూసారు కదా, ఇదిగో ఇట్లుంటాయి. ఏది చూసినా ఇట్లనే పొంగుతాయి మంచిగా. ఇదిగో అన్నీ ఇట్లే పొంగుతాయి. చూసారు కదా, చూస్తేనే బాగున్నాయి కదా, తింటే కూడా కమ్మగా మంచిగా ఉంటాయి. ఉంటానండి మరి. ఈరోజు అయితే ఈ వంట చేయడం అయితే అయింది. బాయ్ అండి.